తాగేదానికి వాటర్ వేడి నీళ్ళు వేసుకొని తాగేదానికి సార్.
తాగా వేడి నీటిలో వేసుకొని తాగుతాను. ఓకే.
లేదా హనీ కలుపుకున్నా కానీ మాకు ప్రజలకు బాగుంటుంది.
ఓకే. ఆ, పసుపు కరోనా పౌడర్.
పసుపు కూడా
ఓకే.
టూ హండ్రెడ్ గ్రామ్ వాసన
ఓకే.
ఇది త్రిపుల రసం సార్. ఇది
ఆహా.
నాలుగు.
ఓకే.
మనం ఇద్దరు ముగ్గురు కలిసి పట్టుకోండి. ఇద్దరు ముగ్గురు కలిసి.
ఓకే.
ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజ ఆనన పద్మాదంతముపాస్మహే.
విని ప్రపంచ ఆదివాసీ దినోత్సవం గురించి తెలుసుకుంటూ.
ప్రభుత్వం ఏం చేయాలా? ఫస్ట్ చక్కటి రోడ్డు ఉండాలి, సందులో రోడ్డు ఉండాలా, ఇండ్లు ఉండాలా, కరెంట్ ఉండాలా, త్రాగునీరు సరిపడా త్రాగునీరు, ఆర్ఓ ప్లాంట్ ఉండాలా, హౌసింగ్ ఉండాలా, రేషన్ కార్డు ఉండాలా, మీకు పెన్షన్కి ఎలిజిబిలిటీ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఉండాలా, అన్నిటికంటే ముఖ్యంగా కరెంట్ ఉండాలా. నూట నాలుగు కానీ నూట ఎనిమిది వాహనం పోయేదానికి సౌకర్యము, కమ్యూనికేషన్ అంటే ఫోన్ కూడా అందుబాటులో సౌకర్యం ఉండాలా. నాకు జిల్లా అంతా పూర్తి తెలియదు కానీ నలభై రెండు వేల జనాభా ఉండే ఈ యొక్క కడప కలెక్టర్ గారి ఆధ్వర్యంలో తొమ్మిది పది పర్సెంట్ మంది ఉన్న మీకు వసతులు ఉండాలనే ఉద్దేశంతోనే జమ్మలమడుగు ఎమ్మెల్యేగా నేను ఇవన్నీ చేశాను. అందరికీ గ్యాస్ కనెక్షన్ ఇచ్చిన, అందరికీ గ్యాస్ కనెక్షన్ ఉజ్వల స్కీమ్ రాకముందే అది కాకుండా నేను అసైన్మెంట్ కమిటీ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి కొండ జాతులు కొండలు ఉంటారని అందరికీ ఎలిజిబిలిటీ ఉండే ప్రతి ఒక్కరికి ల్యాండ్ ఇచ్చినాం, రెండు నుంచి ఐదు ఎకరాలు. దానికి డెవలప్మెంట్కు ఎస్టీ కార్పొరేషన్ గతం గతం ఎస్టీ కార్పొరేషన్ ద్వారా ముప్పై ఐదు పర్సెంట్ లోన్ సబ్సిడీ, అరవై పర్సెంట్ లోను, ఐదు పర్సెంట్ మాత్రమే మీది. అదే డ్రిప్ ఇరిగేషన్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది పొలానికి. ఎస్టీలకు రెండు వందల యూనిట్లు కరెంటు ఉచితం.
ప్లస్ కరెంటు కనెక్షన్ లేకపోతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ద్వారా సౌభాగ్య అనే స్కీము, సహజ్ బిజిలీ అని హిందీ వర్డ్ అది, సహజ్ బిజిలీ హర్ ఘర్ యోజన కింద కరెంటు మీటర్ ఇవ్వాలా, రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీగా అందాలా, రెండు బల్బులు కూడా ఉచితం. అంటే
మనం జరుపుకుంటాం. దీన్ని ఇంగ్లీష్లో వరల్డ్ ఇండిజినస్ పీపుల్ డే అంటాం. ఇండిజినస్ అంటే ముందు నుంచి కూడా ఆదివాసీ పేరులోనే ఉందో చూసారా, ముందు నుంచి వాళ్ళు నివసిస్తున్నారు అక్కడ. అందువల్ల వాళ్ళకి మన ఆదివాసీ అని చెప్పేసి గతం నుంచి, అంటే పూర్వం ఫస్ట్ నుంచి ఫస్ట్ పీపుల్ అంటాం. యాక్చువల్గా ఫస్ట్ పీపుల్ అంటే వారితోటే మానవ పరిణామం అనేది స్టార్ట్ అయ్యి అలా కాలక్రమంలో ఇతర ఇతర జాతులు కానీ ఇవన్నీ కూడా స్టార్ట్ అయ్యాయి అనమాట.
నా పేరు కూడా ఆదినారాయణ రెడ్డి, నా పేరు ఆదినారాయణ.
అందులో మీకు ఇంకా మన దాంట్లో ఇంకా ఏమేమి మనం తీసుకువెళ్ళాలి, ప్రభుత్వ దృష్టికి ఏమైనా తీసుకువెళ్ళాలా అన్నది మనం ఈరోజు చర్చించుకొని, ఇందాక మన ఆదినారాయణ రెడ్డి గారు చెప్పినట్టుగా ఆ సారాంశాన్ని ఒక అవుట్కమ్ ఓరియంటేషన్ అంటే మనకి రిజల్ట్ వచ్చే విధంగా, ఫలితం వచ్చే విధంగా తెలుసుకోవటం కోసం ఇటువంటి దినోత్సవాలు జరుపుకోవటం చాలా ఉపయోగపడుతుంది. కరెక్ట్ ఆదినారాయణ రెడ్డి గారు వచ్చిన తర్వాత దానికి సార్థకత కూడా చేకూరిందని నేను భావిస్తున్నాను. సో ఆయన వచ్చినందుకు ప్రత్యేకంగా నేను ఆయనకి సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. తర్వాత ఆ పిల్లలందరూ కూడా ఇక్కడ ఎక్కువ మంది పిల్లలు, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ నాయకులు అందరూ ఉన్నారు, నాయకులు కాస్త విజ్ఞులు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళకి ఏం చేయాలి ఏంటన్నది వాళ్ళకి తెలుస్తుంది. ఇందాక నేను చెప్పిన విధంగా ఏవేవైతే మన వేకెన్సీస్ ఉన్నాయో, ఏమేమి అవకాశాలు ఉన్నాయో వాటికి మన మీద మనకు అవగాహన మనం కల్పించుకొని వాటిని మన పిల్లలకు కానీ యువతకు కానీ వీళ్ళందరికీ తీసుకుని వెళ్ళాలి. సో సరస్వతి గారిని నేను కోరేది ఏంటంటే, జనార్దన్ గారు, డిఆర్డిఏ అండ్ స్కిల్ డెవలప్మెంట్ అందరినీ కూడా ఒక వర్క్షాప్ కేవలం గిరిజన నాయకులకి, సంఘ నాయకులకి, పెద్దలకి పెట్టండి. ఇందాక మన ఆదినారాయణ రెడ్డి గారు స్కీమ్స్ అన్ని చెప్పారు, ఏ స్కీము ఎలా ఉపయోగించుకోవాలి, ఏ ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్స్ ఏమున్నాయి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ రిలేటెడ్ స్కీమ్స్ ఏమున్నాయి, ఎడ్యుకేషన్ సంబంధించి ఉన్నత విద్య అభ్యసించడానికి ఏ స్కీమ్స్ ఉన్నాయి అన్నది డీటెయిల్గా ఒక ఐదారు పీపీటీలు తయారు చేసి ఒక గంట వర్క్షాప్ అన్నది మీకు అందరికీ కూడా పెడితే మీ ద్వారా మిగిలిన వాళ్ళందరికీ కూడా వెళ్తుంది. అక్కడ ఇంకేమైనా వస్తే అక్కడ చర్చించి మళ్ళీ సేమ్ అవుట్కమ్ ఓరియంటేషన్లో ఉంటే బాగుంటుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఇది మీరు ఒక డేట్ ఫిక్స్ చేసి పదిహేను రోజుల్లో ఒక మంచి వర్క్షాప్ కండక్ట్ చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. అది మీ అందరికీ కూడా, యువతకి అందరికీ కూడా, మీకు కూడా ముందు, ఎందుకంటే నాయకులకి కూడా ఒక అవగాహన ఉంటే మీరు మాట్లాడేటప్పుడు వారికి కూడా ఒక మంచి మాటలన్నా చెప్పడానికి ఉంటుందన్నమాట. ఇంకా విద్యార్థులందరూ కూడా మీరందరూ గమనించాల్సింది ఏంటంటే, మీకోసం ప్రభుత్వం లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది, అవునా? మేమందరం జిల్లా పరిషత్ స్కూల్లో చదువుకున్నాం, బెంచెస్ ఉండేవి కాదు, కింద కూర్చొని చదువుకుంటూ వచ్చాం. కానీ ఇప్పుడు చూస్తే ఒక బెంచ్లు ఉన్నాయి, చాలా చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. అంటే ఇవన్నీ ఇప్పుడు మీరు మమ్మల్ని అందరూ చూస్తే చక్కగా యూనిఫామ్స్ ఉన్నాయి, షూస్ ఉన్నాయి, బెల్ట్ ఇచ్చాం, బ్యాడ్జ్ ఇచ్చాం, అవునా కాదా? ఒక మంచి మెనూ ఉంది. సో ఇన్ని పుస్తకాలు, సో ఇవన్నీ ఎందుకు ఇస్తున్నారంటే మీరు చక్కగా అవకాశాన్ని వినియోగించుకొని, చదువు అంటే కేవలం ఉద్యోగం కోసం కాదు, ఒక విజ్ఞత.